హలో అండి, ఎప్పుడు ఇడ్లీ దోశ పూరి కాకుండా ఒక్కసారి రవ్వతో rava khichadi అనేది ఇలా తయారు చేయండి, చాలా బాగుంటుందండి. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు హెల్దీగా ఈ బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తయారు చేసుకోవచ్చు, లేదు అంటే నైట్ టైంలో కూడా తయారు చేసుకోవచ్చండి. ఎర్ర గోధుమ నూక తీసుకోవాలండి, ఈ కలర్లో ఉంటుంది, పసుపుగా ఉంటుంది గోధుమ నూక, అది కాదండి ఎర్రగా ఉంటుంది. ఈ నూకను మాత్రమే తీసుకుని ఈ rava khichadi తయారు చేయనట్లయితే చాలా చాలా టేస్టీగా భలే రుచిగా ఉంటుందన్నమాట. మనం తీసుకున్నటువంటి రవ్వని ఒక గిన్నెలో వేసుకుని రవ్వ మునిగేంత వరకు కూడా వాటర్ పోసుకుని ఈ రవ్వని వాటర్లో అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని నూనె పూర్తిగా కరిగింది అనగానే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత 1 ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగాయి అనగానే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు కాస్త వేగింది అనగానే మీడియం సైజ్ ఆనియన్ ఒకటి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. మీడియం సైజ్ ఆనియన్ చక్కగా సరిపోతుందండి 1 కప్పు రవ్వకి. ఇలా ఆనియన్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా ఒక 2 తీసుకుని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత ఆనియన్ పీసెస్ అన్నవి కొద్దిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ చాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయింది అనగానే ఒక మీడియం సైజ్ టమోటోని తీసుకుని ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. మీడియం సైజ్ టమోటా చక్కగా సరిపోతుంది. అలానే బీన్స్ కూడా కొద్దిగా ఒక 6 లేకపోతే 7 బీన్స్ తీసుకుని ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. మీడియం సైజ్ క్యారెట్ తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని అలానే ఒక పావు కప్పు అంతా పచ్చి బఠానీని కూడా వేసుకోవాలి. అలానే పుదీనా కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకోవాలండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది, మరీ ఎక్కువ కాదు. పుదీనా కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, నేనైతే 2 కలిపి వేసేసాను. ఇలా వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఈ వెజిటేబుల్ పీసెస్ అన్నీ కూడా 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. 5 నిమిషాలకి ఇవి చక్కగా సాఫ్ట్గా ఈ ఆయిల్లోనే మగ్గిపోతాయి అన్నమాట. చూడండి, 5 నిమిషాల తర్వాత ఎంత సాఫ్ట్గా మగ్గిపోయాయో. ఇప్పుడు ఇందాక మనం రవ్వ నానపెట్టుకున్నాం కదా, అందులో వాటర్ని తీసేసి రవ్వను మాత్రమే వేసుకోవాలి. ఇలా రవ్వను వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని 3 నిమిషాల పాటు మొదటిగా ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఒక 3 నిమిషాల పాటు ఇలా వేయించుకోవడం వల్ల rava khichadi చాలా బాగుంటుంది. ఒక 3 నిమిషాలు వేగిన తర్వాత మనం 1 కప్పు రవ్వ తీసుకున్నాం కనుక 4 కప్పుల వాటర్ వేసుకుంటే మనకి rava khichadi అన్నది చక్కగా తయారైపోతుందండి. బాగా రవ్వ కూడా ఉడికిపోతుందన్నమాట. 1 కప్పు రవ్వకి 4 కప్పుల వాటర్ అన్నది వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ అన్నది వేసుకోవాలండి. మీ రుచికి సరిపడంత సాల్ట్ అన్నది వేసుకోవాలి. సాల్ట్ చూసుకుని వేసుకోవాలండి. తగ్గింది అంటే చివరినైనా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత సాల్ట్ అంతా కూడా కలిసేటట్టుగా ఒక్కసారి ఈ విధంగా కలుపుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీదే 4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్ మీద 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతూ ఉంటుందండి. మరొక వైపు చిన్న కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత మొదటిగా కొద్దిగా జీడిపప్పును వేసుకుని వేయించుకోవాలి. రవ్వ khichadi పైన ఇలా వేసుకోవడానికి అండి కొద్ది కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. జీడిపప్పు వేగిన తర్వాత చూడండి, మరొక వైపు కూడా మనకి 4 విజిల్స్ వచ్చి ప్రెషర్ పోయిందన్నమాట. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా మనకి rava khichadi అన్నది తయారైపోయిందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఇలా వేడి వేడిగా కానీ ఇంట్లో వాళ్ళకి వేసి ఇచ్చినట్లయితే వద్దు అనకుండా తినేస్తారు. డయాబెటిక్ ఉన్న వాళ్ళు కూడా మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో దీన్ని తయారు చేసుకోవచ్చండి. లేదు అంటే నైట్ టైంలో అయినా దీన్ని మీరు తయారు చేసుకుని తినొచ్చు. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా చక్కగా తినొచ్చండి దీన్ని. మనం ఇందాక నేతిలో వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పుని ఇలా పైన వేసుకుని మీరు ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇలా ఒక కప్పులో వేసి ఇచ్చినట్లయితే చక్కగా తినేస్తారండి. అంత బాగుంటుందండి ఈ rava khichadi. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం తీసుకున్నటువంటి 1 కప్పు రవ్వకి చక్కగా ఒక నలుగురు తినొచ్చండి బ్రేక్ఫాస్ట్లో. దీన్ని అయితే పొట్ట కూడా ఫుల్గా ఉంటుందన్నమాట. అలానే హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఇదైతే.